హాయ్, హలో, నమస్తే. నేను మీ Manju. Welcome to ninety five news channel. Last week చూసాం కదా కూరగాయల స్కిట్, సర్పంచ్ స్కిట్, మనల్ని ఎంతో ఎంటర్టైన్మెంట్ చేశారు. మరొక స్కిట్ తో రెడీగా ఉన్నారు గలాటా గ్యాంగ్. ఒక ఫేక్ స్వామీజీ దగ్గర భక్తులు వెళ్తున్నారు. ఈ స్వామి నిజమైన స్వామియా కాదా అని తెలుసుకోవడానికి స్క్రిప్ట్ రూపంలో చూద్దాం. Please welcome to Galatta gang.
హరోం హర అత్తిలి చిరబర. కాలు పెడితే మీ దరిద్రం దూల తీరిపోద్ది. వాస్తు చెబుతాం, నిధులు చెబుతాం. మా కాలుని లాగింది సాక్షాత్తు లచ్చిందేవా.
నేను మీ అత్తిలి సత్తి.
నేనేమన్నా పప్పు గుత్తా? నేనేమన్నా పప్పు గుత్తా? నేను అత్తిని సత్తినే.
నేను జాతకం చెప్తే తిరుగులేదు.
ఒక్క నిమిషం. తిరుగు లేదన్నావు, తిరిగినావు.
ఈ తిరగడం కొంచెం చెప్పలే, నేను జాతకం చెప్తే వాళ్ళకి తిరుగులేదని చెప్పాను.
నీకు తిరుగులేదు, మనం తినడానికి రాత్రి పెరుగు లేదు, పెరుగు లేదు.
ఓకేలే. బయట నా అపార్ట్మెంట్ కోసం ఎదురు చూస్తారు తెలుసా?
అది అపార్ట్మెంట్ కోసం కాదు, అపార్ట్మెంట్ కోసం కాదు, అపాయింట్మెంట్ కోసం.
అదే అదే అదేలే. నేను మీకు జాతకం చెప్పడానికి వచ్చాను.
నేనేమైనా జంతికలు అమ్మడానికి వచ్చానా? నేనేమైనా జంతికలు అమ్మడానికి వచ్చానా? నీ జాతకం చెప్పడానికి వచ్చా.
సర్లే చెప్తూలే. నా నాలుక మీద
బ్రష్ చేసుకోలేదా? బ్రష్ చేసుకోలేదా?
నీకే తెలిసింది?
ఏం చెప్పు.
నా నాలుక మీద మచ్చలు తెలుసా?
నా నాకు మీద అగ్గిపెట్ట మచ్చా ఉంటాడా? నా నాకు మీద అగ్గిపెట్ట మచ్చా ఉంటాడా? నా నాకు మీద మచ్చలు ఉంటాయి.
అవి పనిచేయవుగా. నేను తలుచుకుంటే ఈ భూమి మీద సొంతం అవుద్ది తెలుసా?
ఏ భూమి? నల్లరేగడి భూమి, మీ పక్కింటి భూమి? పక్కింటి భూమి.
ఆ భూములు ఏవి కాదు, ఈ భూమి అన్నాను నేను, ఈ భూమి అన్నాను నేను.
ఓహో,
నేను బయటికి వెళ్తే నా భక్తులు నాకు జేజేలు కొడతారు తెలుసా? తెలుసా?
ఆ జేబులు కాదురా, నీ జేబులు కొడతారా నాయనా, నీ జేబులు కొడతారా నాయనా.
ఊరి అమ్మ, అది నేనే కొట్టుంటారుగా, నేనే కొట్టుంటారుగా.
చూసుకో, కొట్టేశారు. నేను కూడా కొట్టింటారుగా, కొట్టింటారుగా.
లేదుగా. నీకు ఇంకోటి తెలుసా? నాకు తంత్రశాస్త్రం తెలుసు తెలుసా? తెలుసా?
నాకేమన్నా పంచశాస్త్రం తెలుసా? పంచశాస్త్రం తెలుసా? నాకు తంత్రశాస్త్రం తెలుసు.
సరే సర్లే. నీకు ఇంకోటి తెలుసా? నేను ఎవరంటే నా అడుగు పెడితే వాళ్ళ దరిద్రాలు పోతాయి పోతాయి.
నేను కూడా ఎవరింట్లో అయినా అడుగు పెడితే
వస్తాయా? వస్తాయా?
కాదు, బంగారం పోతుంది.
నేను ఇక్కడ చాలా ఫేమస్ బాబాని తెలుసా?
అది ఫేమస్ బాబా కాదు, పెద్ద ఫామ్ హౌస్ బాబా అంటే నువ్వు, పెద్ద ఫామ్ హౌస్ బాబా అంటే నువ్వు.
ఎక్కడ చెప్పకండి గురువుగారు ప్లీజ్,
కాంప్రమైజ్ అయితే
కాంప్రమైజ్. నేను ఇట్లా చేయి చూస్తే వాళ్ళ జీవితాలు చెప్పేస్తా తెలుసా?
నీ ఫోన్ చూస్తే, నీ క్రోమ్ చూస్తే నీ జీవితం నేను చెప్తా, నీ జీవితం నేను చెప్తా తెలుసా?
అంత పని చేయకండి గురువు గారు ప్లీజ్, పోతాను.
ఓకే.
గురువు గారు ఇక్కడ భక్తులందరూ నన్ను మేరా బాబా మేరా బాబా అంటారు తెలుసా?
ఒరేయ్, అది మేరా బాబా మేరా బాబా కాదు, అది డేరా బాబా డేరా బాబా అంటారు, డేరా బాబా డేరా బాబా అంటారు.
అట్లా అంటున్నారా? గురువు గారు నేను చాలా సమస్యలు ఇరుక్కుపోయిన గురువు గారు, మన ఇద్దరం కలిసి బిజినెస్ చేద్దాం.
నేనేమన్నా సమోసాలు ఎదుర్కొన్నానా? నేనేమన్నా సమోసాలు ఎదుర్కొన్నానా? నీ సమస్యల్లో ఉన్నా.
అవునా గురువు గారు? సరేలేండి, ఇదంతా కాదు గురువు గారు, మనిద్దరం పెయింటర్స్ అవుదాం, మనిద్దరం పెయింటర్స్ అవుదాం.
ఈ దుంపలు కాదు పెయింటర్స్ కాదు, ఈ దుంపలు కాదు పెయింటర్స్ కాదు, పార్ట్నర్.
ఓకే గురువు గారు, అదే కంటిన్యూ చేద్దాం గురువు గారు.
ఆంది బూంది లడ్డు లడ్డు, భక్తుల్ని ప్రవేశపెట్టండి.
రండి నాయన.
ఆహా, స్వామి మహిమని.
ఏం చూస్తున్నారు? అది మా గురువు గారి ప్రతిభ.
ప్రతిభ వచ్చిందంట్రా, ప్రతిభ వచ్చిందంట్రా.
గురువు గారు అమ్మాయి కాదు గొప్పతనం అని చెప్తున్నాను.
Sorry sorry.
స్వామి, ఈ ఐదు రేఖల్లో ఏ రేఖ బాగుంది చూసి చెప్తారా?
స్వామి నన్ను చెప్పమంటారా?
చెప్పు నాయన.
ఈ ఐదు రేఖలేమో కానీ రాత్రి అపార్ట్మెంట్కి వచ్చిన రేఖ బాగుందండి. రాత్రి అపార్ట్మెంట్కి వచ్చిన రేఖ బాగుందండి.
మన గురించి చెప్పొద్దురా, మన గురించి చెప్పొద్దురా, ఆయన గురించి చెప్పమంటే వాళ్ళ గురించి చెప్తావు.
తప్పైపోయింది గురువు గారు.
నాయన నీ విషయాన్ని తీసుకో, ఇంకా భక్తులు ఉన్నారు, వన్ బై వన్ రండి.
సరే స్వామి.
స్వామి, ఐశ్వర్య ఆందులు అవ్వాలంటే ఏం చేయాలి స్వామి?
ఆడియన్స్ మాందులు అయితే స్వామి ఆ వాయిస్ ఉంటే, ఆడియన్స్ మాందులు అయితే స్వామి ఆ వాయిస్ ఉంటే. ఐశ్వర్య వాంతులు అవ్వాలంటే ఐశ్వర్యకి పెళ్లి చేయాలి, ఐశ్వర్యకి పెళ్లి చేయాలి, అప్పుడు ఐశ్వర్యకి వాంతులు అవుతాయి.
గురువు గారు, గురువు గారు, అది ఐశ్వర్య వాంతులు కాదండి, ఐశ్వర్యవంతులు, ఐశ్వర్యవంతులు.
ఓ అదనా, ఓకే ఓకే.
ఆ మీకు వాంతులు చేయించి చేయించి అలవాటు అయిపోయింది. వాంతులు చేయించి చేయించి అలవాటు అయిపోయింది.
ఒరేయ్ నా గురించి చెప్తానా వాని గురించి చెప్తానువా?
సారీ గురువు గారు, తప్పైపోయింది, తప్పైపోయింది.
నాయనా నువ్వు విషయాన్ని తీసుకో, ఈ గడ్డం చూడలేకపోతున్నావు, ఈ గడ్డం చూడలేకపోతున్నావు.
స్వామి. సరే స్వామి.
నెక్స్ట్.
గురుగారు నమస్తే.
నమస్తే అమ్మా, చాలా బాగున్నావు.
గురువు గారు పని చూడండి,
పని చూస్తున్నారా? పని చూస్తున్నారా?
ఆ పని కాదు, జాతకం, జాతకం.
జాతకమ్మా, బాగున్నావమ్మా?
బాగున్నాను స్వామి.
అవును, లాస్ట్ ఇయర్ జెండర్ వేసావు కదా, జెండర్ వేసావు కదా, జెండర్ నీకే వచ్చిందా?
అది జెండర్ కాదు స్వామి, జెండర్ కాదు స్వామి, టెండర్ స్వామి.
టెండరా? ఒరి ఇప్పుడు అట్టంటాను రా, ఒరి ఇప్పుడు అట్టంటాను రా,
మీరే తప్పు చెప్పారు గురువు.
పరువు పోయిందిరా.
ఏం పర్లేదు, ఏం పర్లేదు.
మీరు ఎక్కువగా ఆశ్రమంలో ఎందుకుంటారు స్వామి?
చెప్పు నాయనా, చెప్పు నాయనా.
మా గురువు గారు ఆశ్రమంలో కరువు తీర్చుకోవడానికి కరువు తీర్చుకోవడానికి శ్రమదానం చేస్తుంటాడమ్మా.
ఒరేయ్ దేని దాని గురించి చెప్తున్నావు, దేని దాని గురించి చెప్తున్నావు,
గురువు గారు క్షమించండి,
మన కష్టాన్ని గురించి చెప్పురా.
అది కూడా కష్టమే కదా గురువుగారు, అది కూడా కష్టమే కదా గురువుగారు.
సరే అమ్మా, ఆ భక్తు దగ్గరికి వెళ్ళి కూర్చో.
అలాగే స్వామి.
సూచించారు, సూచించారు.
స్వామి చిన్న సందేహం స్వామి.
చెప్పు నాయనా.
నాకు పుట్టబోయే బిడ్డ మిత్ర బిందెలా ఉంటుందా, సోనాలి బిందెలా ఉంటుందా? సోనాలి బిందెలా ఉంటుందా?
ఒక్క నిమిషం చూసి చెప్తా నాయనా.
సరే స్వామి.
ఆంది బూంది లడ్డు లడ్డు. ఏది ఒకసారి మళ్ళీ చెప్పు నాయనా.
నాకు పుట్టబోయే బిడ్డ సోనాలి బిందెలా ఉంటుందా, మిత్ర బిందెలా ఉంటుందా స్వామి?
ఈ రెండు కాదు కానీ మాటలేసి ఇత్తడి మీద లాగా ఉంటుంది నాయన, ఇత్తడి మీద లాగా ఉంటుంది నాయన.
స్వామి స్వామి
చెప్తున్నా అంటే బాగుండదు అని చెప్తున్నా, బాగుండదు అని చెప్తున్నా.
స్వామి నాకు విదేశీ యానం ఉందా స్వదేశీ యానం ఉందా ఒకసారి చూసి చెప్పండి స్వామి.
చెప్పు నాయనా. నీకు విదేశీయానం లేదు, స్వదేశీయానం లేదు నాయనా, స్వదేశీయానం లేదు నాయనా. యానం బీచ్లో ఎలక్కాయలు అమ్ముకునే ప్రయాణం ఉంది నాయనా.
స్వామి స్వామి
ఏంది రే అంత అరుస్తున్నాడు? హార్ట్ పేషెంట్ ముందే రే చెప్పురా, హార్ట్ పేషెంట్ ముందే రే చెప్పురా.
స్వామి నాకు సమయస్ఫూర్తి రావాలంటే ఏం చేయాలి స్వామి?
చెప్పు నాయనా. మీ పక్కన స్ఫూర్తితో మీ పక్కన స్ఫూర్తితో సమయాన్ని తగ్గించుంటే నీకు సమయస్ఫూర్తి వస్తుంది నాయనా.
గురువు గారు ఈ గ్యాప్ లో స్ఫూర్తిని మీరు లైన్లో పెడదామని, స్ఫూర్తిని మీరు లైన్లో పెడదామని
చెప్పుతున్నా.
క్షమించండి గురువు గారు.
స్వామి రాత్రి ఏదో అడవిలో తప్పిపోయినట్టు కలొచ్చింది స్వామి.
ఏ అడవిలోనైనా? పైన అడిగినా కింద అడిగానైనా, పైన అడిగినా కింద అడిగానైనా.
స్వామి ఈ తాడు కట్టుకుంటే శుభం జరుగుతుందా అశుభం జరుగుతుందా?
ఒక్క నిమిషం తల్లి.
ఓకే స్వామి.
ఆంది బూంది లడ్డు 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 కోసమా చెప్తాను చూడమ్మా. ఈ తాడు నువ్వు మెడ గట్టి కట్టుకుంటే మీ యానకు శుభం కలుగుతుంది, మీ యానకు శుభం కలుగుతుంది.
గురువు గారు
అంటే ఈమె చనిపోతే కదా వాళ్ళ ఆయన మనశాంతిగా ఉంటాడు.
గురువు గారు కొడతారు కొడతారు.
సారీ అమ్మా.
స్వామి మా ఇంట్లో కలబంద కడితే మా బంధం గట్టిగా ఉంటుందా స్వామి?
మీ ఇంట్లో కలబంద కడితే బంధం గట్టిగా ఉందో చెప్పలేను, కానీ మీ ఇంటి పక్కన కళతో మీ యానకు బంధం గట్టిగా ఉంటది, కళాబంధం లాగా, కళాబంధం లాగా.
స్వామి
గురువు గారు
నిజమే చెప్పాను రా, నిజమే చెప్పాను రా, నిజమమ్మా.
ఇంటికి వెళ్ళి మా ఆయన సంగతి ఇప్పుడే తేల్చేస్తా స్వామి నేను.
అమ్మా all the best, all the best. ఆంది బూంది లడ్డు. అమ్మా ఈ మంత్రాన్ని ఒకసారి నువ్వు చెప్పు.
వీడికి దానికి పగులుతుంది లడ్డు, వీడికి దానికి పగులుతుంది లడ్డు.
పెద్ద పుల్ల వేసినాం రే మనం.
స్వామి నాకు రాజయోగం ఉందా? నాకు రాజయోగం ఉందా?
నీకు రాజయోగమే కానీ నువ్వు మనిషివా జంతువు అని ల్యాబ్లో ప్రయోగం ఉందిరా, ప్రయోగం ఉందిరా.
ఏం స్వామి?
శాంతి నాయన, కోపడద్దండి, ఎందుకు టెన్షన్ పడతారు? శాంతి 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 శాంతి.
గురువుగారు అర్థమైంది నాయన. ఇప్పుడు గురువుగారి శాంతితో పని ఉంది, శాంతితో పని ఉంది. అదే గురువుగారు విశ్రాంతి, గురువుగారికి విశ్రాంతి కావాలి.
సరే గురుగారు,
విశ్రాంతి అంట,
సెలవు తీసుకుంటాం గురుగారు.
సరే గురుగారు.
నాయన పబ్లిక్లో ఫేమస్ అవ్వాలంటే ఏం చేయాలి నాయన? ఫేమస్ అవ్వాలంటే ఏం చేయాలి నాయన?
అంటే గురువుగారు అది సారీ గురువుగారు, నైట్ మీ వీడియో లీక్ అయితే ఆటోమేటిక్ ఫేమస్ అవుతారు గురువుగారు, ఆటోమేటిక్ ఫేమస్ అవుతారు గురువుగారు.
ఏంది? వద్దురే, వద్దు వద్దు.
కావాలా? గురువుగారు గురువుగారు కొత్త భక్తులు వస్తుంది, కొత్త భక్తులు వస్తుంది.
అవును రే,
ఈసారి దొరికి లాగేద్దాం.
బా లాగేద్దాం రా.
ఓకే గురువుగారు, గురువుగారు
లాగేద్దాం రా.
సర్దుకోండి, సర్దుకోండి.
ఓకే ఓకే రాని చెప్పండి.
స్వామి, ఇన్స్టాగ్రామ్ లో ఫాలోవర్స్ పెరగట్లేదు, ఫాలోవర్స్ పెరగట్లేదు.
అవునా? ఇదేంద్రా మనకెట్ట తెలుస్తారు అదన్నీ, మనకెట్ట తెలుస్తారు అదన్నీ. సరే చెప్పమ్మా, నీకు వన్ మిలియన్ కావాలన్నా, టూ మిలియన్ కావాలన్నా, త్రీ మిలియన్ కావాలన్నా?
వన్ మిలియన్ కావాలా, టూ మిలియన్ కావాలా, త్రీ మిలియన్ కావాలా?
ఇంగ్లీష్
ఇది చేయడానికి మీకెంత కావాలి, మీకెంత కావాలి?
గురుగారు రే పంట పండడానికి ఉంది రే, ఇంకా ఎక్కువ ఆగుదాం రా, మంచి క్యాష్ పార్టీ లాగా ఉంది.
నాకేంటి దొరికింది కదా. గట్టిగా గట్టిగా. అంటే గురువుగారు
ఆగుదాం అమ్మా. దీనికి ఒక యానం చేయాలి, దీనికి ఒక యానం చేయాలి.
గురువు గారి ధ్యానం కాదు, యాగం.
ఓ ఒక యాగం చేయాలి, ఒక పది లక్షలు అవుతుంది, పది లక్షలు అవుతుంది. మీకు ఓకేనా? ఇవ్వగలరా?
గురువు గారు, గురువు గారు
పది లక్షలు లైఫ్ సెట్
చెట్టు దారిలోకి వచ్చేలాగా ఉంది, దారిలోకి వచ్చేలాగా ఉంది.
రోజు పండగే మనకు చాలు ఇంకా.
అంతే సార్.
ఓకేనా
ఓకే గురువు గారు, ఇది ఏదో మన దారిలోకి వచ్చేట ఉంది, ఇంకో పది లాగేద్దాం, ఇంకో పది లాగేద్దాం.
వద్దురా రే, ఏదో డౌట్గా ఉందిరా రే.
మీకు తెలియదు ఊరుకోండి గురువు గారు, మీరు ఊరుకోండి, నేను చూసుకుంటాను.
వద్దురా.
అమ్మా గురువు గారు చెప్పింది ఫాలోవర్స్ కోసం. మీకు లైక్స్ వద్దా? మీకు లైక్స్ వద్దా?
కావాలి కావాలి.
చేస్తుంది గురువు గారు.
అడుగు.
ఏం లేదమ్మా, లైక్స్ కావాలంటే ఇంకో పది ఖర్చు అవుతుంది, మరి ఇచ్చుకోగలరా?
ఇస్తాను. ఓకే.
లైవ్ సెట్ ఈరోజు పట్టు పట్టు.
లైఫ్ సెట్
ఒరే దేవుడు ఇంత డబ్బులు ఇచ్చాడు రా, ఒకసారి దేవుని తలుచుకున్నారా మనము.
ఓకే గురువు గారు.
ఆంది బూంది లడ్డు లడ్డు. సరే కానీ అడుగు అడుగు.
గురువు గారు క్యాషా కాటా చెక్క?
క్యాషా కాటా చెక్క?
గురువు గారు లైఫ్ కట్టు, లైఫ్ కట్టు.
చాలా ఫాస్ట్గా ఉంది కదా. ఒక నిమిషం, కార్డ్ అయితే ఏటీఎం ఇవ్వాలంటే కష్టం అయిపోతుంది, మిషన్ లేదు మన దగ్గర గీకేదానికి.
మిషన్
సరే చెక్ అంటే కష్టం అబ్బా, బ్యాంక్ అసలు పోలేము.
చెక్
పోనీ క్యాష్ అడుగుదామా, పోనీ క్యాష్ అడుగుదామా?
అడిగేయండి,
అర్థమైంది కదా, క్యాష్ ఉంటే ఏంటి మా డైరెక్ట్గా పనులు అయిపోతాయి. ఇంటికి పోయే లోపల వన్ మిలియన్ కాదు, ఇంటికి పోయే లోపల వన్ మిలియన్ కాదు, త్రీ మిలియన్ కూడా వచ్చేస్తాయి మీకు.
వచ్చేస్తాయి.
పంపించేస్తాం పంపించేస్తాం. అట్టుంటుంది మనతోటి, అట్టుంటుంది మనతోటి.
నమస్తే మేడం.
నమస్తే నమస్తే.
మేడం, నేను చెప్పింది వీళ్ళిద్దరి గురించే మేడం.
చూడరే ఫ్యాన్స్ పెరిగిపోయినారు రే, పెరిగిపోయినారు రే.
మరి
ఏమనుకుంటాం మనం, మన దగ్గర అందరూ భక్తులు ఎక్కువ అయిపోతున్నారప్ప.
అవును గురువుగారు, మీరు చేసింది మామూలు సహాయమా మరి? అదే గురువు గారు మన ఫ్యామిలీకి సంబంధించి వచ్చింది కదా.
అటు చెప్పురా ఇంకో సాయం ఏదో అనుకుంటారు.
అదే అదే మరి
మామూలు కాదు నిమ్మలా.
తెలిసింది నాకు, తెలిసింది నాకు.
స్వామి, ఈ దీక్ష నుంచి దిగుతారా?
ఏమమ్మా క్యాష్ ఇస్తావా, ఏమమ్మా క్యాష్ ఇస్తావా?
ఇస్తా.
Thank you. దీక్ష అయిపోయింది, దీక్ష లేదు లేదు.
షర్టు.
అమ్మా కాళ్ళు కడిగి కాళ్ళు కడిగి పూలలో డబ్బులు పెట్టి అమ్మా.
నీకు ఎస్ఐ మంజూరు తెలుసా?
నాకు తినే కమ్జు తెలుసు కానీ తినే కమ్జు తెలుసు కానీ ఆమె తెలియదమ్మా.
రే, ఇలా ఎంతమందిని మోసం చేస్తున్నారా?
నువ్వు ఎస్ఐయా?
అవును అవును, నేను
బుక్ అయిపోయినా కదా రే.
గురువు గారు
రే నన్ను రే నన్ను లేటు పోతురా రే, రే నన్ను లేటు పోతురా రే.
గురువుగారు మొత్తం మీరు తీసుకోండి కావాలి నాకు గురువు గారు.
మేడం ఈయన కూడా ఫిఫ్టీ షేర్ ఉంది మేడం.
వాడికి కూడా ఉందిరా.
Madam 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 madam
ఇద్దరు రండి.
గురువు గారు.
madam madam madam.
చూసాం కదా స్క్రిప్ట్ ఎలా ఉంది, నాకైతే బాగా అనిపించింది, మీకు కూడా బాగా అనిపించింది అని అనుకుంటున్నాను. సరే పిలిచేద్దామా గలాటా గ్యాంగ్ ని? Welcome to Galatta gang. చూసారు కదా, నాకైతే చాలా బాగా అనిపించింది స్క్రిప్ట్, మీకు కూడా చాలా బాగా అనిపించింది అని నేను అనుకుంటున్నాను. మీరు మళ్ళీ పదే పదే చూడాలి అనుకుంటే నైన్టీ ఫైవ్ న్యూస్ ఛానల్లో ప్రతి ఆదివారం రాత్రి ఎనిమిది గంటలకు వస్తుంది, తప్పక చూడండి.